భారత్ ఇజ్రాయెల్ మెగా డీల్, పాక్ చైనా ఖేల్ ఖతం. ప్రపంచ దేశాల క్రమాన్ని మార్చేస్తున్న డొనాల్డ్ ట్రంప్, భారత్కు 50 ఏళ్ల వరప్రసాదంగా మారిన నిర్ణయాలు. డీప్ స్టేట్ పతనం, ప్రపంచాన్ని శాసించే రహస్య శక్తులపై ట్రంప్ యుద్ధం, భారత్ వైపు మల్లుతున్న అగ్రదేశాల చూపు. Mega defence deal, Bharat Israel మధ్య 78,000 కోట్ల భారీ రక్షణ ఒప్పందం. కారణం ట్రంప్ వ్యూహమే. వణికిపోతున్న కెనడా, కెనడాను అమెరికాలో కలిపేస్తానని ట్రంప్ వార్నింగ్, అడ్రస్ లేకుండా పోయిన ఖలిస్తాన్ శక్తులు. చైనా యూటర్న్, ట్రంప్ టారిఫ్ దెబ్బకు దిగొచ్చిన డ్రాగన్ దేశం, భారత్తో స్నేహం కోసం పాకులాట. యూరప్ బెంబేలు, నాటో దేశాల అహంకారాన్ని అణిచిన ట్రంప్, దిక్కుతోచక భారత్ను విశ్వ గురువుగా కొలుస్తున్న ఐరోపా. గ్లోబల్ పవర్ ఇండియా, ప్రధాని మోదీ చాణక్య నీతి, ట్రంప్ దూకుడు, ప్రపంచ శక్తిగా అవతరిస్తున్న Bharat. Trump master plan, global power గా భారత్. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డొనాల్డ్ ట్రంప్ ఈ పేరు వింటేనే ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి. కానీ మీకు తెలుసా, ట్రంప్ తీసుకుంటున్న కొన్ని సంచలన నిర్ణయాలు భారత్ను రాబోయే 50 ఏళ్ల పాటు ప్రపంచానికి రారాజుగా మార్చబోతున్నాయి. అందుకే ఆయన్ని అందరూ మాడ్ జీనియస్ అంటున్నారు. అసలు ట్రంప్ భారత్కు చేస్తున్న ఆ భారీ సహాయం ఏంటి? చైనా, కెనడా, ఇజ్రాయెల్ దేశాలు ఎందుకు ఇండియా దారిలోకి వస్తున్నాయి? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా డీప్ స్టేట్ గురించి మాట్లాడుకోవాలి. ప్రపంచాన్ని రహస్యంగా శాసించే శక్తుల పునాదులను ట్రంప్ కదిలిస్తున్నారు. దీనివల్ల ఇజ్రాయెల్ వంటి దేశాలు ఇప్పుడు అమెరికాను కాదని భారత్ వైపు చూస్తున్నాయి. ఫలితంగానే భారత్ ఇజ్రాయెల్ మధ్య ఏకంగా 78,000 కోట్ల రూపాయల మెగా డిఫెన్స్ డీల్ కుదిరింది. మన దేశంలోకి అధునాతన టెక్నాలజీ రావడానికి ట్రంప్ పరోక్షంగా కారణమయ్యారు. ట్రంప్ దెబ్బకు యూరోపియన్ యూనియన్ దేశాల అహంకారం అణిగిపోయింది. మా అండ లేకుండా మీరు సున్నా అని ట్రంప్ ప్రూవ్ చేయడంతో అటు రష్యాను ఎదిరించలేక, ఇటు చైనాను నమ్మలేక ఐరోపా దేశాలన్నీ క్యూ కట్టి భారత్కు వస్తున్నాయి. మనల్ని విశ్వ గురువుగా కొనియాడుతూ రక్షణ ఒప్పందాలు చేసుకుంటున్నాయి. ఇక భారత్ అంటే కక్ష కట్టిన కెనడాకు ట్రంప్ చుక్కలు చూపిస్తున్నారు. కెనడాను అమెరికాలో కలిపేస్తా అని ఆయన ఇచ్చిన వార్నింగ్ తో ఖలిస్తాన్ ముఠాలు అడ్రస్ లేకుండా పోయాయి. మరోవైపు ట్రంప్ విధిస్తున్న భారీ టారిఫ్లకు భయపడి చైనా ఇప్పుడు భారత్తో స్నేహం కోసం కాళ్లు పట్టుకుంటోంది. సరిహద్దు గొడవలు పక్కన పెట్టి కలిసి వ్యాపారం చేద్దామంటూ బ్రతిమాలుతుంది. ఇదంతా గమనిస్తుంటే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ప్రధాని మోదీ చాణక్య నీతికి ట్రంప్ తీసుకుంటున్న కఠిన నిర్ణయాలు తోడై భారత్ను ప్రపంచ అగ్రరాజ్యంగా నిలబెడుతున్నాయి. మరి ట్రంప్ తీసుకుంటున్న ఈ నిర్ణయాలపై మీ అభిప్రాయం ఏంటి? ఆయన నిజంగానే భారత్కు హెల్ప్ చేస్తున్నారా? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.